అందరూ సీనియర్స్, ఇందాక ఆల్రెడీ ఇంటరాక్ట్ అయ్యాను, నాకంటే సీనియర్స్ కూడా చాలామంది ఉన్నారు. ఇది ఇంపార్టెంట్ అకేషను. అందరూ అడ్వకేట్సు కలిసికట్టుగా ముందుకు రావాల్సి వచ్చి ఈ యాక్ట్ని ఏదైతే ఈ డ్రకోనియన్ లెజిస్లేషన్ ఏదైతే ఉందో దీన్ని మనం అపోజ్ చేయాల్సినటువంటి ఉంది. మేము వేరియస్ లీగల్ సెల్ మీటింగ్స్ మాకు జరుగుతున్నప్పుడు కూడా మేము ఇవన్నీ చెప్తూ ఉండేవాళ్ళము. దీనివల్ల చాలా ఇందులో తప్పులేనే కాదు, ఇప్పుడు మనకి ఇందులో చూస్తే మన ల్యాండ్ సీలింగ్ యాక్ట్ దగ్గర నుంచి, అగ్రికల్చర్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ నుంచి, అర్బన్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ నుంచి చాలా చాలా వచ్చినాయి ఇది వరకు. కానీ ఇటువంటి ఈ డ్రకోనియన్ లెజిస్లేషన్ ఏదైతే ఉందో which was not opposed earlier, ఇటువంటి లెజిస్లేషన్ ఇంతవరకు ఎప్పుడు వచ్చి ఉండదు కూడా. ఈ ఉన్న సిస్టమ్ని డీస్టెబిలైజ్ చేసి కొత్త సిస్టము అంటే ఇప్పుడు కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి ఈ three bodies, legislature, executive and the judiciary, judicial functions తగ్గించుకుంటా executive ఫంక్షన్స్ని పెంచి దీన్ని ఈ విధంగా ఈ సొసైటీకి ఎక్కువగా అన్యాయం జరుగుతుంది ఈ విధంగా ఈ చట్టం వలన అనేది క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఈ చట్టం గురించి చాలామంది క్లియర్గా చదివారు, అవగాహన చేసుకున్నారు. మనందరూ అడ్వకేట్లు అందరూ కూడా దాని గురించి యాజిటేట్ చేస్తున్నాం. ఎందుకనంటే అది ఇటువంటి చట్టం దీన్ని ఉపయోగంలో ఉండటం వలన ప్రజలకి, కక్షిదారులకి, అడ్వకేట్స్కి, ఈవెన్ కోర్ట్స్, జ్యుడిషియరీకి కూడా ఇది సరైనటువంటిది కాదు అనేటువంటి అభిప్రాయానికి వచ్చే అడ్వకేట్స్, బార్ అసోసియేషన్స్ అన్నీ కూడా మనం బాయ్కాట్ చేస్తున్నాము, యాజిటేట్ చేస్తున్నాము, మేము ప్రజల దగ్గర ముందుకు వెళ్తున్నాము. ఇందులో ఇప్పుడు చాలామంది ఉన్నారు కాబట్టి ఈ యాక్ట్ గురించి సీనియర్స్ వారి వారి అభిప్రాయాలు చెప్పండి. మేము ఎక్కడ చెప్పినా కూడా మీ అసోసియేషన్ మీటింగ్లో ఈ చట్టాన్ని మేము వచ్చిన వెంటనే, నేను మా పార్టీ పవర్లోకి వచ్చిన వెంటనే దీనిని మేము రిపీల్ చేస్తాము అనేటువంటిది క్లియర్ కట్గా మనం చెప్పడం జరిగింది. ఎందుకంటే రిపీల్ చేయడానికి 100 మనం 100 గ్రౌండ్స్ మనం చూపించవచ్చు, దీన్ని కంటిన్యూ చేయడానికి 1 or 2 grounds ఉంటుంది అంతే. సో కాబట్టి ఏంటంటే మనం అందరం ఒక యునైటెడ్గా, but we should thank our Manohar గారు ఇనిషియేషన్ ఆయన తీసుకున్నారు. తీసుకుని ఇనిషియేషన్ తెనాల్లోనే ఆయన గట్టిగా చెప్పడం జరిగింది. మనకి సంఘీభావంగా ఆయన కూడా మన దీనికి వచ్చారు. అదేవిధంగా ఇప్పుడు అధ్యక్షుల వారికి కూడా మేము వినిపించడం జరిగింది. ఇటువంటి చట్టాల వలన ప్రజలకు ఉపయోగం లేదు.
చట్టాలు అనేది, లెజిస్లేచర్ అనేది ప్రజలకు ఉపయోగపడే చట్టాలు తీసుకురావడానికే వాళ్ళు ఎన్నుకున్నాం, ప్రజలకు వ్యతిరేకమైనటువంటి చట్టాలు తీసుకురావడానికి కాదు. ఓకే, అటువంటి చట్టాలు తీసుకొస్తే జ్యుడిషియరీ దాన్ని సెటసైడ్ చేయొచ్చు, ఆ పవర్ ఉంది as a third branch of the constitution. కానీ అది చేయటానికి కూడా దాని పవర్స్ కూడా తీసేస్తున్నారు. ఇప్పుడు లేవు అసలు. ఇప్పుడు ఎందుకు సూట్స్ ఎందుకు రిటర్న్ చేస్తున్నారు? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్లోకి వచ్చేసింది కాబట్టి సూట్స్ రిటర్న్డ్. దానివల్ల we are more agitated. మనం యాజిటేషన్ అంటే మనం కాదు, మన క్లయింట్స్. క్లయింట్స్ ఎవరు? కక్షిదారులు, వాడు ఎఫెక్టెడ్ పర్సన్. ఇప్పుడు ఇందులో లోతుగా డిస్కస్ చేస్తే మనకున్నటువంటి ప్రాపర్టీ ఇంకొకటి పేరు మీద రాసేయచ్చు, ఇంకోటి తీసుకొచ్చి మనమైనా రాసేయచ్చు. ఈ రెవెన్యూ సిస్టంలో రెవెన్యూ కోర్ట్స్ కానీ ఇవి అన్నీ ఎలా ఫంక్షన్ చేస్తాయి అనేది అందరికీ తెలుసు, because we practiced also there. Colonial సిస్టంలో ఉన్నటువంటిది మనకి ఈ ఇండిపెండెన్స్ వచ్చినాక ఆ దాని నుంచి బయటికి రావాలనే మనం చట్టాలు చేసుకుని కాన్స్టిట్యూషన్ చేసుకుని దాని ప్రకారంగా మనం ఫాలో అవ్వకుండా చేసుకున్న తరుణంలో మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ బ్రిటిష్ వాళ్ళు చేసిందే మళ్ళీ మనం చేసుకుంటా రెవెన్యూ అథారిటీస్కి లీగల్ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వాళ్ళు, లీగల్ ఎక్స్పోజర్ లేనటువంటి బ్యూరోక్రాట్స్ చేతిలో ఎడ్యుకేషన్ సిస్టమ్ని మనం పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్? దానికి ఏమైనా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఈ లెజిస్లేషన్ చేసే ముందు ఎవరితో డిస్కస్ చేశారా? డిబేట్ పెట్టారా? ఎఫెక్టెడ్ పర్సన్స్ని ఏంటి అనేది దాని అమెండ్మెంట్కి అడిగారా? ఏమీ లేదు. వాళ్ళంతట వాళ్ళు చేసుకుంటూ పోయారు. ఏంటంటే you have to follow అది అన్నట్టుగా చాలామంది ఈ చట్టం వచ్చిన తర్వాత ఈవెన్ సర్వే చేయటం అని వీటిలో ఇంప్లిమెంటేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది. అక్కడ అడ్వకేట్ జనరల్ ఏమో హైకోర్టులో ఏం చెప్తారు, ఇంకా అపాయింటెడ్ డే లేదు ఇంకా ఇంప్లిమెంటేషన్కి అంటే కోర్ట్స్ ఏమన్నారు, కోర్ట్స్కి డైరెక్షన్ ఇచ్చారు, you take the suits మీరు రిసీవ్ చేసుకోవచ్చు, ఎగ్జిస్టింగ్ సూట్స్ మీరు ఎడ్యుకేట్ చేయొచ్చు అని ఇచ్చారు, అంతవరకే.